ముక్క లాస్ట్కి. లాస్ట్ టైం చిక్ లాస్ట్ లాస్ట్ టైము చిక్కగా చేసాము, ఈసారి కొంచెం కుమ్మడే.
ముక్క తినకుండా కూర్చుంటే అన్నం ఇంకా తినలేము. ఓకే అండి, చూసారు కదా ఫ్రై కూడా అయిపోయింది, చాలా బాగా అయింది. చూసారు కదా చేపలు నీళ్ళల్లో ఉన్నా కానీ పోలేకపోతున్నాయి పాపం, ఎందుకంటే వాటిని మేము తీసుకొచ్చినాం కదా కట్ చేసి, అందుకే పోలేకపోతున్నాయి. ఈరోజు అయితే మా ఇంట్లో చేపల పులుసు టూ కేజీస్ పైనే ఉన్నాయి. యాక్చువల్గా మేము బొచ్చే తెద్దాం అనుకున్నా కానీ అయిపోయినాయి, రవ్వ తెచ్చినాం. అదనమాట. దీనికోసం అల్లం, వెల్లుల్లి, చింతపండు, నిమ్మ చింతపండు వేసి మళ్ళీ నిమ్మకాయ వేస్తావా?
ఫ్రైకి నిమ్మకాయ
ఓకే. అలాగే ఉల్లిపాయ చూడండి మొత్తం ఫ్రై చేసి పెట్టేసినాం అక్కడ.
కాల్చినాం.
ఎలా అయిపోయింది చూడు. ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకొని మనం వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడైతే అంతేం పెద్ద ఫ్రెష్గా అయితే ఇవ్వరు, యాక్చువల్గా కడిగి ఏమి ఇవ్వరు, మనం మంచిగా ఉప్పేసి
చేప నరికేసి అట్లే కవర్లు వేసి ఇస్తారు.
ఇస్తారు.
దీన్ని కడగడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఇప్పుడే సాల్ట్ వేసి మొత్తం కడిగింది
అల్లం పేస్ట్ లేదు ఇంట్లో, అందుకే ఇప్పటికిప్పుడు పడుతున్నా. అంటే నూరిన దానికంటే అప్పటికప్పుడు నూరు వేసిందే టేస్ట్, స్మెల్, ఫ్లేవర్ అన్నీ బాగుంటాయి. కాకపోతే కొంచెం పని రెడీమేడ్ దానికి దానికి తేడా ఉంటుంది కాబట్టి అది.
చేసుకునేదానికి.
పులుసు కోసం ఏమో చింతపండు నానబెట్టా, నిమ్మకాయ ఏమో ఫ్రై కోసం. ఫస్ట్ మ్యారినేట్ చేద్దాం అనుకుంటున్నా. అల్లం పేస్ట్ రెడీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టామంటే కాసేపు ఎయిర్ ఫ్రైయర్లో చేసేసుకోవచ్చు, నూనె లేకుండా, డీప్ ఫ్రై లేకుండా. ఫ్రైయర్ ఉందిగా మన దగ్గర, దాంట్లో చేయాలి. చికెన్ చేసాము ఆల్రెడీ, కాకపోతే ఫిష్ ఎలా వస్తుంది ఎప్పుడు ట్రై చేయలేదు. ఈరోజు చేద్దాం అనుకుంటున్నాము ట్రై, ఎలా వస్తుందో చూడాలి ఫైనల్గా. ఓకే అండి, ఫిష్ అయితే నీట్గా కడిగేసి పెట్టేసాము. ఆ ప్లేట్లోనేమో కొంచెం పల్చటి ముక్కలు, నడుము ముక్కలు ఉంటాయి కదా మధ్యలోవి, అవి తీసాము ఫ్రై కోసమని. ఇవేమో ఇంకా పులుసు కోసం తోక, తల కొంచెం కొంచెం లావుగా కొట్టారు ముక్కలు. మామూలుగా మన ఫ్రైకి అయితే ఇట్లా నిలువుగా కట్ చేయించుకుంటే బాగుంటుంది. ఇంకా పెద్ద పెద్ద చాకులు ఉంటే మనమే చేసేసుకోవచ్చు, కానీ ఫిష్ని ఇట్లా పొడవుగా చేస్తారు, అంటే స్లైస్ లాగా ఇట్లా చేస్తారు చూసారా అట్లా.
అవును,
అది మంచి ఆన్లైన్లో వస్తుంది కావాలంటే, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంకోసారి ట్రై చేద్దాం నెక్స్ట్ టైం, చేయాలనుకుంటున్నా ఎప్పటి నుంచో, అవ్వలేదు. మెయిన్ ఫిష్లో మీకు ఏదంటే ఇష్టం పీసు? నాకు మా దీవెనకి హెడ్, ఈ మధ్య మా దీవెన్ బాబు కూడా అందే తలని ఇట్లా అతికిచ్చి తేయకుండా ఇట్లా మా వారు అందరికి రావాలని సగానికి నరికి తీసుకొచ్చారు.
అతికిచ్చా.
మామూలుగా ఫుల్ హెడ్ ఉంటుంది చిన్నప్పుడు మన ఊర్లో తిన, ఇట్లా ఇట్లా ఉంటుంది, కొయ్యడమే తలని ఇట్లా కోస్తారు, ఇట్లా ఉంటుంది తల ముక్క లావుగా.
అవును అవును అవును, కట్ చేయరు మధ్యలో. అవును, అంటే పెద్దగా అవుతుంది.
ఇప్పుడేమో ఇట్లా చేశారు, ఇంతకుముందు ఇట్లనే పెద్దగానే ఉండేది. వాళ్ళు ఇట్లా
గిన్నెలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి అప్పుడు.
ఓకే అండి, ఫ్రై కోసం అయితే ప్లేట్లో ఒక స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు, గరం మసాలా వేయట్లేదు, ఓన్లీ ధనియాల పొడి వేసాను, సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్. నెక్స్ట్ నిమ్మరసం. నిమ్మరసం కూడా టేస్ట్ బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ముక్కలు పట్టించేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర బాక్స్ తీసుకురా ఫ్రిడ్జ్లో. చూసారు మా వాడు తెలివి కావాలని చేస్తాడు. మొత్తం అంతా సేమ్ ముక్కలకు అన్నిటికీ లోపల బయట ఇట్లా మొత్తం అంతా అప్లై చేసేసేయాలి. చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. బయట పెడితే హాఫ్ అన్ అవర్ పైన పెట్టేసామంటే ముక్కలకి మసాలా బాగా పడుతుంది, మంచిగా మ్యారినేట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం మీకు ఫ్రై చేసేది అయితే చూపిస్తాను. వాటర్ ఎక్కువగా లేకుండా చూసుకోండి, ఎందుకంటే మనం నూనెలో వేస్తే లేదంటే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తే ఏం కాదు, కానీ ఇది ఫ్రైయర్లో పెడుతున్నాం కదా, లేదంటే బటర్ పేపర్ అన్నా వేసుకోండి. నేను కొంచెం గట్టిగానే మిక్స్ చేశాను.
ఓకే, మొత్తం అయితే
కొత్తిమీర వేసాం కొంచెం కట్ చేసి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచి తర్వాత మనం ఫ్రై చేద్దాం. ఈలోపు నెక్స్ట్ పులుసు కూడా రెడీ అయిపోయినాయి. ఓకే అండి, పులుసు కోసం ఆనియన్ కట్ చేసి కాల్చాం కదా, ఇది జారిపోతుంది, లోపల వరకు ఉడికింది కదా, వేడిగా ఉంది, జారిపోతుంది. ఇది దీంట్లో ఆల్రెడీ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా యాడ్ చేసుకుందాం ముందే. ఓకే, కాల్చిన ఉల్లిపాయ, దీంట్లో జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటా పులుసు కూరలోకి. అవైతే ఇప్పుడు ఏం వేయించట్లేదు. ఇదే ఒక two spoons, two and half spoons add చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆల్రెడీ ఇప్పుడే రుబ్బాం, కాకపోతే అన్నీ వేస్తే బాగా మిక్స్ అవుతాయి కదా అనేసి యాడ్ చేస్తున్నాను. టూ అండ్ హాఫ్ స్పూన్స్ సరిపోతుంది. ఓకే అండి, పులుసుకు సరిపడా కారం యాడ్ చేసుకుందాం. ఎక్కువైతేమో పిల్లలు తినరు మళ్ళీ కారం ఎక్కువైతే. సాల్ట్, ఇది రాళ్ళుప్పు మిక్సీ పట్టి వేసాను, అందుకే ఉండలు ఉండలుగా అయిపోయింది. అలాగే పసుపు, నెక్స్ట్ ఆయిల్.
ఒక త్రీ ఫోర్ స్పూన్స్. నెక్స్ట్ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు, కాల్చిన ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి. దీనికి తాలింపు ఏమి ఉండదు, డైరెక్ట్గా మనం కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే, చింతపండు రసం వేసేసుకొని. దీవెన ఒక టూ మిర్చి ఇవా
ఇదేంది ఉల్లిపాయ నీకు ఏలికి?
కాల్చిన లాస్ట్ ఎందుకు చిన్నగా కలుపుతారు? లాస్ట్ టైము సండే, లాస్ట్ సండేనేనా? ఆ last Sunday
Two two weeks back
తెచ్చినప్పుడు చేతికి ఇక్కడ అది గుచ్చుకుంది తలకాయది. త్రీ ఫోర్ డేస్ బాగా నొప్పి వచ్చింది. దాంట్లో ఏం లేదు కానీ ఆ బోన్ గట్టి గుచ్చుకొని బాగా మిక్స్ చేస్తే నొప్పి వచ్చింది అనమాట. అందుకే చూసుకొని చేసి మన టేస్ట్ సరిపడా పులుపు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం పుల్లగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, నార్మల్గా తినేవాళ్ళు చూసి వేసుకోండి తక్కువ. అలాగే దీంట్లోనే మిర్చి వేసుకుందాం. పులుసు మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కావాలంటే మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర సారీ కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. కొంచెం పులుసు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ పైకి వచ్చి ముక్క మంచిగా ఉడికేంత వరకు. అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రై చూద్దాం మనం. ఓకే అండి, ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నాం ఎయిర్ ఫ్రైయర్లో, డీప్ ఫ్రై కాకుండా. మా దీవెన్ బాబు కూడా నాకు హెల్ప్ చేస్తాడనమాట. మిగిలిన విషయాలు ఏమైనా పక్కన పెడితే ఇలాంటి విషయాలలో బాగా చేస్తాడు, నీట్గా
తమ్ముడు ఇట్లా ఇట్లా అను, ఒక గ్రేవీ గ్రేవీ ఇట్లా అను.
చెఫ్ అవుతాడంట. వీడికి ఏది ఇంట్రెస్ట్ వస్తే ఆ టైంని బట్టి అట్లా ఏ సినిమా చూస్తే అట్లా అయిపోతాడనమాట. ఇప్పుడు చెఫ్ అవ్వాలని
ఫస్ట్ ఏమో ఆర్మీ, ఫస్ట్ ఏమో ఆర్మీ, తర్వాత హీరో.
క్రికెటర్.
అడ్జస్ట్ చేయి ముక్కలు, మరీ అంత అంచు కనకు. ఇది అగారో బ్రాండ్ అండి, అమెజాన్లో అవైలబుల్ ఉంది. దీని పూర్తి వీడియో కూడా చేసాము చూడు.
ఇక్కడ కూడా పెట్టచ్చు.
ఆహా, అక్కడ ఎయిర్ బయటకు వచ్చేస్తుంది, హోల్ కవర్ చేయొద్దు మనం. జస్ట్ ఇలా పెట్టి ఇట్లా ఆన్ చేసుకోవాలి. పెట్టేసే బాబు. వావ్, ఫోన్ పడిపోద్ది, ఫోన్ పడిపోద్ది అక్కడ ఛార్జింగ్.
లేదు, ఛార్జింగ్ లేదు.
లేదు, పట్టట్లేదు.
ఇదే ఇదే ఓ అదే.
దీనికి ఇది ఇక్కడ ఉంటుంది.
అగార మొత్తం తీసుకున్నవన్నీ మా దీవెన్ బాబే చేశాడు అనమాట. దాంట్లో ఎక్స్పర్ట్ అయిపోయాడు, జాబ్ కూడా చేస్తాడు ఇంకా ఫ్యూచర్లో. ఆన్ అయింది, ఇక్కడ డిస్ప్లే వచ్చింది చూసారా?
ఆగు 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 ఆగు.
ఇట్రా ఇటు జరుగు.
ఇక్కడ ఆన్ వచ్చింది.
నొక్కు పవర్ బటన్. ఫిష్ ఫిష్ దగ్గర
ఫిష్
ఎక్కడుంది ఫిష్?
ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఆ తర్వాత మనం వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలి టైము. సెట్ అయిపోయింది ఆటోమేటిక్. ఫిష్, ప్రాన్స్, mutton, chicken leg piece,
కాదు కాదు కాదు, first chicken chicken leg piece, prawns, fish,
prawns,
cup cake
cup
meat అది మటన్
కాదు, ఇది కప్ కేక్.
meat meat ఇది కప్ కేక్. ఇది
అన్నీ చేసుకోవచ్చు దాన్ని బట్టి. ఇంకా మనకి వేరే టైం ఎక్కువ పెంచుకోవాలనుకుంటే ఇవన్నమాట ఇక్కడ ఉంటుంది ప్లస్ మైనస్.
ఆహా ఇది కాదు, ఇది టెంపరేచరు, ఇది టైమ్.
ఓకే, ఇదన్నమాట దీని గురించి.
ఓకే అవును.
మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవచ్చు కూడా, దీన్ని ఏం ఓపెన్ చేయకూడదు అని అట్లా ఏమి ఉండదు, చెక్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిపోయింది, ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం ఎక్కువసేపు కూడా మళ్ళీ టైం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
French fries
అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం. కుమ్మడే
ఓకే అండి, చూసారు కదా ఫ్రై కూడా అయిపోయింది, చాలా బాగా అయింది. టూ సైడ్స్ కూడా ఫ్రై అయిపోయినాయి.
కావాలంటే ఇంకా క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ టైం పెట్టి.
ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టినాం మేము. ఇంకా మన టైం పెట్టుకొని మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. అలాగే చేపల పులుసు కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా తినేయడమే. టైం కూడా లంచ్ టైం అయింది, సండే కదా, కొంచెం అంతే, మరీ ఎక్కువ టైం ఏం కాదు, టూ అయింది అంతే. ఓకే, ఇప్పుడైతే తినేద్దాము. ఓకే, ఇప్పుడైతే మనం ప్లేట్లో తీసుకుందాము. నేను చేతితోనే తీస్తున్నాను, మంచిగా అయినాయి. ఇదిగోండి,
వాటర్ పట్నాని దీవెన్ బాబు ప్లీజ్.
మంచిగా ఉడికిపోయింది. అన్నీ దీంట్లో పెట్టినా
కాలుతుందా?
లైట్గా.
లైట్గా సేమ్ పించ్. ఏమంటారు దీవెన్?
ఆహా కాదు,
కాదు దీవెన్, దీవెన్ మాట్లాడొద్దంటే ఏమంటారు?
ఇది
ఏంటి దీవెన్, ఏంటి దీవెన్?
చీజ్.
చీజ్
చీజ్.
చీజ్.
కాదు, నువ్వు అనలేదు. నువ్వు అంత నేను చెప్పినప్పుడు నువ్వు అన్నావు.
ఎవరింట్లో అయినా అమ్మ కుర్చీ ఉంటారు, వీడు నాన్న కుర్చీ. చీజ్ అనమన్నాడు, నేను అన్నా. ఆహా నువ్వు అనలే నానే అన్నాడంట. వాళ్ళ నాన్న అనలే అనలే అసలు. నీకు నానంటే ఇష్టమా? అమ్మంటే ఓన్లీ ఇష్టం.
అవును, నాన్న కూడా ఇష్టం.
ఎవరికి సపోర్ట్ చేస్తావు? ఎవరికి సపోర్ట్ చేస్తావు?
ఇద్దరికి
నిజం చెప్పు,
ఇద్దరికి
ఎవరు ఎక్కువ ఇష్టం?
నాకు ఇద్దరు ఇష్టం.
నిజం చెప్పు, ఇక్కడ నుంచి చెప్పు,
నిజం
ఇక్కడ నుంచి చెప్పు.
ఆయన నాకు నిజం ఇష్టం.
ఎవరంటే
ఇద్దరు.
నాన్నకి నాకు సేమ్ సపోర్ట్ చేయాలి, ఓకే? అప్పుడు చెప్తా, చేయలేదనుకో.
సౌండ్ చేయకు.
ఓకేనా? సరే,
హ్యాండ్ వాష్ చేసుకున్నా పో, తిందు.
అడివి ఏదన్నా ఒకటి చెప్తాను. వేడి వేడి అన్నం, చేపల పులుసు, ఫ్రై,
ఓకే, ఇప్పుడు అన్నం అయితే పెట్టేసుకున్నాం. ఫస్ట్ ఫ్రై టేస్ట్ చూద్దాము. వేడి వేడి అన్నం కాబట్టి పులుసు అంత టేస్ట్ అనిపించదు. ఫస్ట్ అయితే మనం ఫ్రై టేస్ట్ చూసి చెప్దాం.
టూ స్పూన్స్ ఆయిల్తో ఫ్రై. నెక్స్ట్ టైం ఇంకా కొంచెం పెద్ద చేపలు తీసుకొచ్చి, అంటే ఇట్లా కట్ చేయకుండా డైరెక్ట్ ఫిష్ ఫిష్ తీసుకొచ్చి ఫ్రై చేయాలి.
అది ఉంటుంది, దాన్ని ఏమంటారు వాటిని, పాంప్లెట్స్.
అది క్రిస్పీగా చేస్తే ఇంకా.
నాన్న ముళ్ళు ఉంటాయి. తిన్నాను ఒకటి ఒకటి నాకు ఒకటి.
ఓకే అండి, ఫ్రై అయితే టేస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ అన్నం కాదు ఫ్రై, తర్వాత చేపల పులుసు. లాస్ట్ టైం చికెన్ బాగా క్రిస్పీగా చేసినాం, ఈరోజు కొంచెం లోపల సాఫ్ట్గా చేసాము. టైం ఎక్కువ పెట్టలేదనమాట. కానీ అంత ఆయిల్ వేస్ట్ అవ్వకుండా, అంత ఆయిల్ తినకుండా
బాగుంది.
నిమ్మరసం పిండుకొని ఆనియన్తో తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. మీరేం స్పెషల్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు పులుసు కూడా టేస్ట్ చేస్తే ఇంకా మన వీడియో ఆపేసి మేము కూడా తినేస్తాము. టూ అయింది టైము. ఓన్లీ పులుసా? ముక్క ముక్క లాస్ట్కి.
ముక్క
లాస్ట్ టైం చిక్ లాస్ట్ లాస్ట్ టైము చిక్కగా చేసాము, ఈసారి కొంచెం పలుచగా ఉండాలని చేశాను అనమాట.
ముక్క తినకుండా కూర్చుంటే అన్నం ఇంకా తినలేము.
ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా.
దీవెన్ hand wash చేసుకున్నావా?
Thank you so much, bye అండి.
నాకు ముక్క మాత్రమే కావాలి.
చూడొద్దా?
చూడండి చెప్తున్నా, అయిపోయింది ఇంకా. వేడి వేడి అన్నం, వేడి వేడి పులుసు.
చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఈ మధ్య చేపల పులుసు బాగా తింటాం కదా ఇష్టంగా.
మా దీవెనమ్మ కావాలంది ఈరోజు.
Thank you, thank you so much, bye. మా దీవెన పెట్టాను, వెయిట్ చేస్తుండే కాలుతుందని.